సో రాజశేఖర్ గారితో, చంద్రమోహన్ గారితో, వీళ్ళతో మీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది?
చంద్రమోహన్ చాలా సరదాగా ఉండేవాడమ్మా.
హ్మ్.
అప్పట్లో రాజశేఖర్ అప్కమింగ్, ఆయన కూడా చాలా ఫ్రీగా ఉండేవాడు, ఫ్రెండ్లీగా జరిగేది.
హ్మ్. హ్మ్.
గొప్ప విషయం ఏంటంటే ఆ రోజుల్లో వాళ్ళిద్దరికి లవ్ నడిచేది.
అవును.
కానీ గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు లవ్ నడిచినా కూడా నిజంగా పెళ్లి చేసుకొని గొప్ప లవర్స్ అనిపించుకున్నారు.
హ్మ్. అంటే మీ మూవీ స్టార్ట్ అవ్వక ముందు నుంచే వాళ్ళు లవర్సా? లేకపోతే మీ మూవీ నడుస్తున్నప్పుడు?
మా జస్ట్ నా మూవీ టైంలోనే అనుకోండి ప్రేమలో పడ్డారు.
ఓకే. ప్రేమలో పడ్డారంటారు. హ్మ్.
సో ఆ విధంగా అయితే ఏంటంటే పెళ్లి చేసుకొని ఆ లవ్ను కంటిన్యూ చేశారు కాబట్టి నిజంగా గ్రేట్ లవర్స్ అని చెప్పొచ్చు.
ఓకే. సో అంటే జీవిత గారిది కూడా ఎట్లా ఉండేది ఆవిడతో మీ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ అనేది?
ఆమె అప్పట్లో చాలా ఫ్రీగా ఉండేవాళ్ళమ్మ.
హ్మ్.
ఈ కారవాన్లు కానీ ఈ బిల్డప్లు కానీ ఏమీ లేవు, చాలా సింపుల్.
హ్మ్. ఓకే.
షార్ట్ చెప్తాను టకటక చేసేవాళ్ళు, టకట అంతా ఇంత బిల్డప్లు లేవు ఆ రోజుల్లో,
ఓకే. ఇప్పుడున్నంత హడావుడి అప్పట్లో లేదనంటారు.
ఏమీ లేదు ఏమీ లేదు, చాలా సింపుల్. వాళ్ళు ఒక అప్పట్లో అన్ని అంబాసిడర్ కార్లే.
హ్మ్. హ్మ్.
మీరు నమ్ముతారు నమ్మరు, ఒక పిక్చర్ గేదెలను తోలేదు ఉంది ఆ పిక్చర్లో.
హ్మ్.
నేను చంద్రమోహన్కి రాజశేఖర్కి దాదాపు పాతిక రూపాయల్లో డ్రెస్ కొన్నానమ్మా, నిక్కరు బనేను, యాభై రూపాయలు ఇద్దరి డ్రెస్.
హ్మ్.
ఆ డ్రెస్ వేసుకుంటే వేసుకున్నారు, ఎలా చేయమంటే అలా చేసేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఏ ఇది ఏంటి అని అడిగేవాళ్ళే కాదు, చాలా సింపుల్గా హ్యాపీ హ్యాపీగా నడిచేది.
ఓకే. ఓకే. సో డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేసేవాళ్ళంటారు.
రాజశేఖర్ కూడా ఏమి సలహాలు చెప్పేవాడు కాదు. మరి ఇప్పుడు ఏదో మరి మనకు తెలియదు కానీ అప్పట్లో చంద్రమోహన్ అయితే అసలు చెప్పింది చేసుకొని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేసేవాళ్ళు కానీ క్వశ్చన్లు వేసేవాళ్ళే కాదు.
హ్మ్. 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 ఓకే. సో అంటే ఆ చిన్నపట్నం చిన్నోళ్ళలో ఏదన్నా బెస్ట్ సీన్, చాలా బాగా పండిన సీన్ ఏదన్నా మీకు గుర్తుందా? అంటే బాగా అనిపించింది?
నిజంగా చెప్పాలంటే చాలా ఉన్నాయమ్మా కామెడీ సీన్లు అందులో.
హ్మ్. ఓకే.
కామెడీ సీన్లు చాలా బాగున్నాయి. నాకు యాక్చువల్గా నాకు కామెడీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా ఇద్దరు వ్యక్తులు కొట్లాడుతున్నారు అనుకోండి, నేను అటు సైడే పోను, అంటే హ్యాపీగా ఉండాలనే మనస్తత్వం.
ఓకే. హ్మ్. ఓకే.
ఒకవేళ ఏదన్నా గలాట జరిగితే వాళ్ళిద్దరిని రాజీ చేయాలనే ట్రై చేస్తా కానీ మనం అదనమాట.
హ్మ్. సో ప్రేక్షకులు చూసిన వాళ్ళు చక్కగా మీ సినిమా చూసి హాయిగా నవ్వుకోవాలి.
గొప్ప విషయం ఏంటంటే అమ్మా, ఆ పిక్చరు చిన్నపట్నం చిన్నోళ్ళు ఈటీవీలో కొన్ని వందల సార్లు వే వెయ్యి సార్లు పైన టెలికాస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి ఫోర్ ఫైవ్ టైమ్స్ వస్తూనే ఉంటుంది.
ఓకే.
సో తర్వాత అలాగే తమిళ్లో అరక్కోణం అనే పిక్చర్ డైరెక్షన్ చేశారు, అది కూడా కలంజేరి టీవీలో కొన్ని వందల సార్లు వచ్చింది.
హ్మ్. సో అంటే ఇప్పుడు తమిళ్లో కూడా మీరు డైరెక్ట్ చేశానంటున్నారు కాబట్టి, మన తెలుగు ఆర్టిస్ట్‌లతో బావుండేదా? మీ మీకు వాళ్ళకి మధ్య అనుబంధం అనేది? లేకపోతే తమిళ ఆర్టిస్ట్‌లతో బావుండేదా?
అట్లేం లేదమ్మా, అంటే మనం మనం ప్రొసీడ్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది అంతే.
హ్మ్.
వాళ్ళు తమిళన్స్ తెలుగు ఏమి ఉండదు, అంతా ఆర్ట్ is art కదా.
హ్మ్.
సో వాళ్ళు ఇలా ఉంటారని ఏం లేదు. కానీ అది ఆ పిక్చర్ కూడా అరకోణం పిక్చర్ చాలా బాగా పోయింది, అది పిక్చర్ బ్రహ్మాండంగా ఆడింది తమిళ్లో.
ఓకే.
తర్వాత కన్నడలో పిక్చర్ చేశాను లవ్ బర్డ్స్ అని, ఇక్కడ కాదు అక్కడ కన్నడలో లవ్ బర్డ్స్ చేశాను.
రైట్. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఈ రెండు మూడు పిక్చర్లు నేనే ఓన్గా ప్రొడ్యూస్ చేశానమ్మా.
హుహుహు. సో డైరెక్షన్ నుంచి నేను నెక్స్ట్ అదే అడుగుదాం అనుకున్నాను.
దోషి,
అంటే మీరు ప్రొడ్యూసర్‌గా కూడా మారారని తెలిసింది. సో ఎన్ని మూవీస్‌కి మీరు ప్రొడ్యూస్ చేయడం జరిగింది?
నేను దోషి అనే సినిమా ఓన్గా చేశానమ్మా, నవ్వుల సందడి అని ఒకటి చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు రంగమహల్ అనే పిక్చర్ పూర్తయింది, పోస్ట్ ప్రొడక్షన్ నడుస్తుంది.
హ్మ్.